అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం గుణసంధి గురించి తెలుసుకుందాం. గుణసంధి గురించి మనం తెలుసుకునే ముందు గుణములు అంటే ఏంటో చూడాలి. గుణములు అంటే ఏఓఆర్ అను వర్ణములను గుణములు అని మనం పిలుస్తాం. సో వీటి వలన ఏర్పడిన సంధే గుణసంధి అని మనం చెప్తాం అన్నమాట. అయితే నేను ఈ వీడియోలో ఏంటంటే ల్యాగ్ లేకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను అనుకున్నాను. సో తక్కువ సమయంలో మీకు గుణసంధి గురించి అండర్స్టాండింగ్ వచ్చేసి అర్థమయ్యి ఏవైనా పదాలను విడదీసినప్పుడు ఇది గుణసంధ కాదా అని ఐడెంటిఫై చేయగలిగినంత నాలెడ్జ్ అయితే నేను మీకు ఇవ్వగలను ఈ వీడియోలో. సో ఇక్కడ సూత్రం చూసినట్లయితే అకారమునకు ఈ ఉ అరువులు పరమైనప్పుడు క్రమముగా ఏవో అర్లు ఏకాదేశంగా వచ్చును. పరమైనప్పుడు అంటే మనం సంధి గురించి మీకు నా ముందు వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి. సంధి అంటే ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకున్నాం. సంధి అంటే పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశంగా వచ్చుట అనేది మనం తెలుసుకున్నాం. సో అకారమునకు ఈ ఉ అరువులు పరమైనప్పుడు క్రమముగా ఏవో అరులు ఏకాదేశంగా వచ్చును అంటే అకారం అనేది ఎక్కడుంటుందండి? మనం ఒక పదాన్ని విడదీసినప్పుడు, సంధిగా విడదీసినప్పుడు రెండు పదాలు అవుతుంది. అది ఏంటంటే ఎడమ చేతి పక్క ఒక పదం, కుడి చేతి పక్క ఒక పదం అని మనం చెప్పొచ్చు. ఎడమ చేతి వైపు ఉన్న పదాన్ని పూర్వపదం అని, కుడి చేతి వైపు ఉన్న పదాన్ని పరపదం అని మనం చెప్పుకుంటాం. సో పూర్వపదంలో ఉన్న అకారమునకు పరపదంలో ఉన్న ఈ ఉ అరువులు పరమైనప్పుడు క్రమముగా ఏవో అరలు అంటే ఆకి ఈ పరమైనప్పుడు ఏ అని, అలాగే అకారమునకి ఊ పరమైనప్పుడు ఓ అని, అలాగే అకారమునకు అరు పరమైనప్పుడు అర్ అని శబ్దములు ఏకాదేశంగా వచ్చునని, అక్షరాలు శబ్దములు లేదా అక్షరాలు ఏకాదేశంగా వచ్చునని మనకి ఈ సంధి సూత్రం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం చూడండి, విడివిడిగా నేను మీకు ఇక్కడ రాస్తున్నాను. ఆ ప్లస్ ఈ ఏ అని చెప్పొచ్చు అనమాట. అలాగే ఆ ప్లస్ ఓ ఓ, అలాగే ఆ ప్లస్ అరు అర్. సో ఇవి ఎలాగా మనకి ఎలా వస్తాయంటే అంటే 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 ఆ ప్లస్ ఈ ఏ ఎలాగ అవుతుందని అంటే మనకి ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా పూర్వ పరస్వరములు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ అనేది మనకి పూర్వపదంలో ఉన్న చివరి అక్షరం, అలాగే ఇక్కడ ఉన్న ఈ అనేది పరపదంలో ఉన్న మొదటి అక్షరం. సో పూర్వపదంలో ఉన్న చివరి అక్షరానికి పరపదంలో ఉన్న మొదటి అక్షరానికి ఇక్కడ సంధి జరుగుతుందండి. సో దీనికి ఇది పరమైనప్పుడు అంటే ఈ రెండు కలిసినప్పుడు సంధి జరుగుతుందని చెప్పవచ్చు. కానీ గుణ సంధిలో మనకి ఏమవుతుందంటే యాక్చువల్గా మనకి సంధి సూత్రం ప్రకారంగా సంధి సూత్రం మనకి ఏం చెప్తుందండి, పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం బగుట.
అనేది, అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం అనేది ఏకాదేశంగా వచ్చుట అనేది మనకి అర్థం. అయితే ఇక్కడ మరి ఈ రావాలి కదండి, ఏ ఎందుకు వస్తుందంటే గుణసంధిలో ఇవి ఆల్రెడీ మీకు చెప్పాను ముందు స్లైడ్లో ఏం చెప్పానంటే త్రికములు, గుణములు, సారీ త్రికములు కాదండి, ముందు స్లైడ్లో మనం చెప్పుకున్నది ఏంటంటే గుణములు. ఈ గుణములు అనేవి వస్తాయి అన్నమాట. అకారమునికి ఈ పరమైనప్పుడు ఏ అని, అలాగే అకారమునికి ఊ పరమైనప్పుడు ఓ అని, అలాగే అకారమునికి అరువు పరమైనప్పుడు అర్ అనేవి. వాటికి మనం కొన్ని ఉదాహరణలు కూడా మనం తెలుసుకుందామండి. అవి ఏంటంటే ఇక్కడ మీకు కలర్ కోడింగ్ కూడా నేను ఇచ్చాను. సో ఒక్కొక్క కలర్కి అంటే ఒక్కొక్క ఎగ్జాంపుల్కి ఒక్కొక్క రెండు ఉదాహరణలు ఇచ్చాను. మీకు నీట్గా కలర్ కోడ్లు అర్థమవుతుందని చెప్పి నేను ఇలా కలర్స్ వేసాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎగ్జాంపుల్ సుర ప్లస్ ఇంద్ర. జనరల్గా సురేంద్ర, సురేంద్ర అనే పదాన్ని మనం విడదీసినట్లయితే సుర ప్లస్ ఇంద్ర. సో సురాలో రాలో ఆ ఉందండి, అకారం ఉంది. ర్ ప్లస్ ఆ రా అని చెప్తాం మనం. అలాగే ఇంద్రాలో మొదటి అక్షరం హచ్ అయి ఉన్నదండి, ఈ అనేది ఉన్నదన్నమాట. సో మనకి ఏమవుతుందంటే మన సూత్రం ప్రకారంగా ఆకి ఈ అకారమునికి ఈ పరమైనప్పుడు ఏ రావాలి. సో అకారముకి ఈ పరమైంది కాబట్టి ఏ వచ్చింది. సో అప్పుడు సంధి మనకి దేని మధ్య జరుగుతుందంటే సుర రాలో ఉన్న అకారమునికి ఏ అంటే ఆ ప్లస్ ఈ అనేది ఏ అవుతుంది కదండి, ఈ ఏ కారమునికి సంధి జరుగుతుంది అనమాట. సో పూర్వ పరస్వరములకు పరస్వరం అంటే ఇది ఏ అనేది పరస్వరం కదండి, ఇది ఏకాదేశం అయినప్పుడు సురేంద్ర ర్ ప్లస్ ఏ రే, ర్ ప్లస్ ఏ రే సురేంద్ర ఇలా వచ్చిందన్నమాట. అలాగే రమా ప్లస్ ఈషా రమేష. సో రమాలో ఉన్న ఆకారం అంటే అకారము అంటే ఆ ఆ రెండు కూడా రెండు అక్షరాలు మనకు వస్తాయండి. రెండు అచ్చులు కూడా మనకి ఈ గుణసంధిలో కనిపిస్తాయి. అక్కడ సురాలో మొదటి అక్షరం ఉంది ఆ హ్రస్వ అక్షరం అని చెప్తాం. అలాగే రమాలో మాలో దీర్ఘ అక్షరం అనేటువంటి ఆ ఉంది. సో ఆయన మనకి సేమ్ ఇదే సూత్రం వర్తిస్తుంది అనమాట. సో ఆ ప్లస్ ఈ ఏ. ఇక్కడ చూడండి ఈషాలో కూడా రెండో ఈ ఉందండి. చూసినట్టయితే మీకు ఈషాలో రెండో ఈ ఉంది. అంటే దీర్ఘాలతో సంబంధం లేకుండా అకారము అంటే ఆ ఆ. అలాగే ఇక్కడ ఈ అంటే ఇక్కడ ఈ అనే ఒక మొదటి ఈ కాదండి, రెండో ఈ కూడా అవుతుంది అనమాట. అలాగే మొదటి ఊ కాదు రెండో ఊ కూడా అవుతుంది. అలాగే మొదటి అరువు కాదు రెండో అరువు కూడా మనం ఇక్కడ సంధి విడదీసినప్పుడు మనం చూడొచ్చు అనమాట. సో సేమ్ అలాగే రాజా ప్లస్ ఉత్తమ రాజోత్తమ, ఆ ప్లస్ ఉ is equal to ఓ. అలాగే గంగా ప్లస్ ఉదకము గంగోదకము, ఆ ప్లస్ ఉ అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ దేవ ప్లస్ ఋషి దేవర్షి. సో ఆ ప్లస్ ఇర్, ఆ ప్లస్ అరు అనేది ఇర్ అర్ అయిందండి. సో దేవర్షి. అలాగే మహా ప్లస్ ఋషి మహర్షి.
అక్కడ చూసారండి, రెండో ఆ ఉంది దీర్ఘం, ఆ దీర్ఘం ఉంది ర్, ఆ దీర్ఘం ప్లస్ అరు is equal to ర్. సో మహర్షి. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో పెట్టినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మీరు షేర్ చేయాలనుకుంటే, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు షేర్ చేయొచ్చు. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you so much for watching this video.